Hello నమస్తే, నేను journalist YNR. Phone tapping Telangana రాజకీయాలను కుదిపేస్తోంది. నిజానికి ఆంధ్రప్రదేశ్లో కూడా అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మేజర్గా తెలుగు ప్రజల కాన్సన్ట్రేషన్ అంతా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ పైన ఉంది. కానీ తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా కీలకమైన అంశంగా ఉంది. ఫోన్ ట్యాపింగ్ అధికార పార్టీ, అధికారంలో ఉన్నవాళ్ళు, ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్ష నాయకుల కదలికలపైన దృష్టి పెట్టడం లేదా తమ పార్టీకి సంబంధించిన నాయకుల కదలికలపైన దృష్టి పెట్టడం చాలా సాధారణమైన విషయం, చాలా సాధారణమైన విషయం. సో ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం ఎవరైనా చేస్తే దానికి సంబంధించిన సమాచారాన్ని ప్రభుత్వం తెలుసుకోవాలి కాబట్టి, అటువంటి ప్రయత్నం ఎవరైనా చేస్తే అది రాజద్రోహం అవుతుంది కాబట్టి, అటువంటి రాజద్రోహాన్ని అడ్డుకోవడం కోసం ప్రభుత్వాలు ప్రయత్నం చేయడం కొత్త కాదు. సో దాన్ని పెద్దగా ఎవరూ తప్పుపట్టాల్సిన అవసరం కూడా లేదు. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ మరీ శృతి మించింది తెలంగాణలో. ఫోన్ ట్యాపింగ్ శృతి మించి పర్సనల్ ఇష్యూస్ దాకా వెళ్ళిపోయింది. ఓ పర్టిక్యులర్ టీం, ఓ పర్టిక్యులర్ లీడర్స్ని టార్గెట్ చేసి వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగత వివరాలను కూడా తెలుసుకునేదాకా వెళ్ళిపోయి, వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన డేటాను కూడా తెలుసుకునేదాకా వెళ్ళిపోయి, అక్కడ దాకా వెళ్ళిపోయి ప్రభుత్వాలు నేరుగా ప్రభుత్వానికి సంబంధించిన పెద్దల డైరెక్షన్స్తో ఫోన్ ట్యాపింగ్ జరగడం అనేది ఖచ్చితంగా తీవ్రమైన నేరం. కుటుంబ సభ్యులు, నాయకుల కుటుంబ సభ్యులు, వాళ్ళ భార్యలు, వాళ్ళ ఫోన్లు ఇవి కూడా ట్యాప్ చేసి చేయడం అనేది దుర్మార్గం. ప్రభుత్వం వైపు నుంచి అటువంటి ఇండికేషన్ అధికారులకు వెళ్ళడం మరింత దుర్మార్గం. అంతేకాదు, కొంతమంది వ్యాపారులను కూడా బెదిరించి పార్టీలకు చందాలు ఇచ్చేలా చేశారని తెలంగాణ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy ని ఇంటిని టార్గెట్ చేసుకుని ఆయన మొత్తం ఇంట్లో ఏం మాట్లాడినా బయటికి తెలిసిపోయేలాగా, ఆయన ఇంట్లో ఎవరు మాట్లాడినా బయటికి తెలిసిపోయేలాగా ఓ ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ని ప్రభుత్వం కొనుగోలు చేసి మరి ఈ ట్యాపింగ్ చేసింది అనేది ప్రస్తుతం అందుతున్న సమాచారం. ప్రభుత్వాలు ట్యాపింగ్ చేయాలంటే, ప్రభుత్వాలు ఇటువంటి రహస్య సమాచారాన్ని తీసుకోవాలంటే లీగల్గానే చేయొచ్చు. బట్ ఈ పర్టికులర్ ట్యాపింగ్ చేసిన టీము ఓ ఒక ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పేరుతో ఇజ్రాయెల్ నుంచి సాఫ్ట్వేర్ని కొని తీసుకొచ్చి ట్యాపింగ్ చేశారు. అంటే ఇది ప్రభుత్వం అఫీషియల్గా లీగల్గా చేసిందనిగా చూడడానికి సంబంధించిన ఆస్కారం లేదు. ఇది ఇల్లీగల్గా చేసిన కార్యక్రమంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇజ్రాయెల్ నుంచి కొన్న సాఫ్ట్వేర్ ప్రభుత్వం లీగల్గా కొందా, చూపించగలదా? చూపిస్తే సరే, ఎందుకు చేశారు ఏంటి అనేది కాన్సిక్వెన్సెస్ వేరే. బట్ వేరే ఒక ప్రైవేట్ కంపెనీ పేరుతో ఇజ్రాయెల్ నుంచి సాఫ్ట్వేర్ కొని కొని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేశారంటే మీ ఇంటెన్షన్ వేరే ఉంది అనే విషయం అర్థమవుతుంది. అంతేకాదు, కొంతమంది సినిమా తారలకు సంబంధించిన ఫోన్లు ట్యాప్ చేశారని, కొంతమంది బంగారం వ్యాపారస్తులకు సంబంధించిన ఫోన్లు ట్యాప్ చేశారని, ఇటువంటి రకరకాల సమాచారం అందుతుంది. అయితే ఈ ట్యాపింగ్కి సంబంధించి ట్యాపింగ్లో నైతికత అనైతికత ఒక చర్చ అయితే, ఈ ట్యాపింగ్ వెనక ఎవరున్నారు? కేవలం నలుగురు, ఒక ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, ఒక సిఐ, ఒక ఇంటెలిజెన్స్ డీజీ కలిసి కూర్చొని ట్యాపింగ్ చేసేసారా? వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? కేవలం అధికారులను మాత్రమే దీంట్లో విలన్లుగా చూపించి వాళ్ళ వాళ్ళపైన సమాజంలో వాళ్ళని ఒక విలన్గా చూపించే ప్రయత్నం ఎందుకు జరుగుతోంది?
నేరుగా ఇంటెలిజెన్స్ డీజీ దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఆయన చేయించారు, ఆయన డైరెక్షన్తో వీళ్ళంతా చేశారంటే ఇంటెలిజెన్స్ డీజీకి డైరెక్షన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? వాళ్ళపైన కదా కాన్సన్ట్రేట్ చేయాలి. ఒక ఆఫీసర్ ఏం చేస్తారు? ఒక ఆఫీసర్ ఏం చేస్తారు? పై అధికారులు ప్రభుత్వం వైపు నుంచి వచ్చిన ఆదేశాలని పాటిస్తారు. అది పాటించిన అధికారులు వాళ్ళు, వాళ్ళని విలన్గా చూస్తున్నాం. బట్ వాళ్ళ వెనక ఉన్న అసలు విలన్లు ఎవరు? వాళ్ళని ఇటువంటి పనులు చేయమని ప్రోత్సహించింది ఎవరు? వాళ్ళు కొన్ని పనులు చేస్తే వీళ్ళు మిగతా పనులు కూడా చేశారా? లేదా ఈ మిగతా పనులు కూడా, ఈ ప్రైవేట్ పనులు కూడా, ఈ పర్సనల్గా కొంతమంది వ్యక్తిగత సమాచారం తీసుకోవడం కూడా ప్రభుత్వమే చేసిందా? ఇది తేలాల్సి ఉంది. ఇది తేలితే దీనికి సంబంధించి వెనకున్న ప్రభుత్వాధినేతలపైన కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం అధికారులను బాధ్యతలు బాధ్యులు చేయడం ద్వారా, అధికారులే తప్పు చేశారని చెప్పి చెప్పడం ద్వారా, అధికారులను ఒక విలన్గా చిత్రీకరించడం ద్వారా ఏం మెసేజ్ బయటకు వెళ్తుంది అంటే, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న అధికారులంతా కూడా రేపొద్దున ఇంకో ప్రభుత్వం వస్తే విలన్ అయిపోతారు. ఇప్పుడు వీళ్ళని ఇన్వెస్టిగేషన్ చే చేస్తున్న అధికారులు కూడా అధికారులే కదా. ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తున్నట్టుగా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తున్నట్టుగా వాళ్ళు ట్యాపింగ్ చేస్తారు, ఇంకేం చేస్తారు ఇంకేం చేస్తారు, ప్రభుత్వం చెప్పినట్టుగా చేస్తున్నారు. సో అప్పుడు ప్రభుత్వం చెప్పినట్టుగా వాళ్ళు చేశారు. అప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు సంబంధం లేకుండా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని క్లీన్ చిట్గా ఉంచి అధికారులను బాధ్యులను చేయడం, అధికారులను మాత్రమే విలన్గా చూపించే ప్రయత్నం సరైంది కాదు అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ ఎథికల్ అనెథికల్, ఏది అనెథికల్గా చేసిన ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారం పైన ప్రభుత్వానికి తెలియకుండా ఇటువంటి ఆఫీసర్లే కనుక వాటి మీద చర్యలు, ఇటువంటి ట్యాపింగ్ చేస్తుంటే ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందే. అట్ the same time కేవలం అధికారుల చుట్టూ తిప్పేసి పక్కకు పెట్టడం కాకుండా దీని వెనకున్న అసలు కీలకమైన వ్యక్తుల్ని బయటకు తీసుకొచ్చి వాళ్ళని కూడా శిక్షించినప్పుడు మాత్రమే ఇక్కడ ప్రజలు ధైర్యంగా మనం ఫోన్లో మాట్లాడుకోవచ్చు అనుకుంటారు. మన సమాచ సమాచారం, మన రహస్యాలు, మనకు సంబంధించిన వ్యక్తిగత వ్యవహారాలు సేఫ్గా, సెక్యూర్గా ఉంటాయని భావించడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది.